కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్ఠించిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూస్తే తన తల్లి గుర్తొచ్చిందని ప్రముఖ సినీ గేయ రచయిత, జాతీయ పురస్కార గ్రహీత సుద్దాల అశోక్ తేజ అన్నారు. గత ప్రభుత్వంలో కొలువుదీరిన విగ్రహాన్ని తానేమీ తప్పు పట్టడం లేదన్న సుద్దాల చట్టసభల్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని అధికారికంగా ఎందుకు ఆమోదించలేదని ప్రశ్నించారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం గత పదేళ్లుగా నిర్లక్ష్యానికి గురైన కవులు, కళాకారులను గుర్తించడం అభినందనీయమన్నారు. ఆ జాబితాలో తన పేరు ఉండడం పట్ల ఆయన ఆనందం వ్యక్తం చేశారు. సినీ రంగంలో జాతీయ పురస్కారంతో రచ్చగెలిచానని రేవంత్ రెడ్డి ప్రభుత్వం రివార్డు ప్రకటించడంతో ఇంట గెలిచానంటోన్న సుద్దాల అశోక్ తేజతో మా ప్రతినిధి సతీష్ ప్రత్యేక ముఖాముఖి.
తీర్చిన వ్యవసాయం కన్నీళ్లు పెట్టుకున్న కవులు, కళాకారులు సమాజానికి మంచిది కాదంటారు. అలా ఆ ఉద్దేశంతోనే ప్రభుత్వం గత పదేళ్లలో నిర్లక్ష్యానికి గురైనటువంటి కవులు, కళాకారులను గుర్తించి ప్రోత్సహించాలని నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా ప్రముఖ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజ గారు కూడా ఉన్నారు. సో ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గత పదేళ్లలో కవులు, కళాకారులకు దక్కిన ఆదరణ ఏంటి, ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల సుద్దాల అశోక్ తేజ గారు ఏమనుకుంటున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. సో అశోక్ తేజ గారు నమస్కారం సార్.
నమస్తే. నమస్తే సతీష్, బాగున్నాను.
సార్, ఎలా ఉన్నారు? సో ఒక మంచి మాట ప్రభుత్వం నోట వినబడింది. సో మీలాంటి కవులు, కళాకారులను గుర్తించాల్సిన అవసరం ఉంది అనేది ఒక అభిప్రాయం వ్యక్తం చేసింది.
అవును,
సో ఆ మాట విన్నప్పుడు మీకు కలిగినటువంటి అనుభూతి ఏంటి?
అనుభూతి నేను పాత పాటతో గుర్తు చేస్తూ చెప్తా.
Super sir.
ఇది తెలంగాణ కోటి రతనాల వీణ, ఇది తెలంగాణ కోటి రతనాల వీణ, గుండె రగిలి కదన రాగమాలాపించి, గుండె రగిలి కదన రాగమాలాపించి పొలికేక పెట్టినది ఇది రుద్రవీణ. వీర తెలంగాణగా పేరుకెక్కిన గడ్డ మన పోతుగడ్డ, పంజ ఎత్తి ఇప్పుడు గాండ్రించు పులి బిడ్డ, ఇది తెలంగాణ కోటి రతనాల వీణ, దాశరథి నోటి రతనాల వీణ. ఇది అప్పుడు రెండు వేల ఒకటిలో కన్నా ముందే, ఇంకా దాదాపు రెండు వేల సంవత్సరంలో మలిదశ పోరాటం ఇంకా పురుడు పోసుకోకన్నా ముందే ఈ తొలి పాట రాసింది నేను. ఉద్యమానికే పాటలు రాయలేదు అనేటువంటి ఒక అపనింద కూడా నా మీద ఉంది. కానీ అది మీకు కనిపిస్తూ ఉంటుంది. నిప్పుల వాగులో అందెశ్రీ తమ్ముడు అశోకన్న మలిదశ పోరాటంలో తొలిదశ గీతాలు రాసింది అశోకన్న అని ఆ పాటలన్నీ సేకరించి ఆయన ఒక నిప్పుల వాగు అనేటువంటి గ్రంథాన్ని ప్రచురించడం జరిగింది. ఉద్యమం జరిగింది, పోరాటం జరిగింది, మొత్తానికి తెలంగాణ వచ్చింది. అనేక మంది పిల్లల త్యాగాల ఫలితంగా, ఆహుతి ఫలితంగా, సబ్బండ జాతి సకల జనుల సమ్మెలు, అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళందరూ మూకుమ్మడిగా చేసిన ప్రయత్నంలో కేసీఆర్ ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర సమితి అని ఒక పార్టీ పెట్టి దాన్నే మహోన్నతంగా ముందుకు తీసుకుపోయిన తర్వాత ఎట్టకేలకు ఢిల్లీలో ఉన్నటువంటి సోనియమ్మ అనేక ఇబ్బందుల కూర్చి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెసు నేలమట్టమైపోతుందన్న సంగతి తెలిసినా కూడా ఇచ్చిన తల్లి సోనియా గాంధీ. ఆ తర్వాత తెలంగాణ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ సందర్భంగా లక్షలాది మంది ప్రజల ముందల తెలంగాణ తల్లి సాక్షిగా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రకటనలో నా పేరున్నందుకు, నేను నా పేరు పెట్టినందుకు, ఇది మా నాన్న సుద్దాల హనుమంతు, మా అమ్మ జానకమ్మకు ఇచ్చిన గౌరవంగా నేను దాదాపు ముప్పై ఏళ్లుగా అటు ఉద్యమ గీతాలు, ప్రజాగీతాలతో పాటు సినిమాలో దాదాపు మూడు వేల పాటలు రాసిన నాకు తెలంగాణ రాష్ట్రంలో ఒక గుర్తింపు ఇవ్వాలనేటువంటి సహృదయంతో నా పేరు పెట్టినందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను మనసా వాచ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సుద్దాల అశోక్ తేజ్ గారికి గుర్తింపు కొత్త కాదు. తన రాసే అక్షరాల్లో కావచ్చు, ప్రేక్షకుల నుంచి నోట నుంచి వచ్చేటువంటి పాటల్లో సుద్దాల అశోక్ తేజ్ గారు ఎప్పుడు గుర్తింపు పొందుతూనే ఉంటారు. ఎన్నో అవార్డులు, రివార్డులు వస్తూనే ఉంటాయి. కానీ ప్రత్యేకంగా ప్రభుత్వాలు ఇలాంటి కవులను, కళాకారులను గుర్తించడం అనేది వాళ్ళలో ఎలాంటి ఉద్వేగాన్ని నింపుతుంది?
సినిమా నాకు అత్తగారిల్లు లాంటి, ప్రజాక్షేత్రం అనేది తల్లిగారిల్లు లాంటి. ప్రజా పోరాటాలకి, ప్రజాస్వామ్య పోరాటాలకి, నియంతృత్వానికి, రాజులకు, దొరలకు, జాగీర్దారులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాల పురుడు పోసిన పోతుగడ్డ తెలంగాణ. ఢిల్లీలో ఇరవై రెండు సంవత్సరాల క్రితమే నేను ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాతో నేను ఠాగూర్ సినిమాలో నేను జాతీయ అవార్డు తీసుకున్నాను.
నేషనల్ అవార్డు
అంటే ఆ సంవత్సరం వచ్చిన అన్ని భాషల్లో వచ్చిన పాటలలో నా పాట ఎన్నిక చేయబడింది. అది పోటీలో వచ్చినటువంటి ఎన్నిక. అందులో నేను ఆ ఢిల్లీలో నేను గెలిచాను, నాకు జాతీయ పురస్కారం లభించింది. కానీ అది బయట గెలిచిన గెలుపు, ప్రపంచంలో గెలిచిన గెలుపు అది. బయట తెలంగాణలో రచ్చలో గెలిపిన, రచ్చబండలో గెలిచిన గెలుపు అది.
రచ్చ గెలిచిన గెలుపు ఇంట గెలుపు ఇంట గెలవలే.
రచ్చలో గెలిచిన నేను ఇంటిలో మాత్రం గెలవలేదు. ఇంట్లో కూడా గెలుపు పొందుతానేమో, గుర్తింపు వస్తుందేమోనని పది సంవత్సరాలు రాత్రి పగళ్ళు నిరీక్ష చేసిన నేను, నిరీక్ష చేసి నీరసించిన నేను నిరాశపడలేదు, నీరసించాను నేను. నాకు ఈ యొక్క ముఖ్యమంత్రి గారు అంటే it is nothing but the delegate of the people. ఒక నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క అభీష్టానికి ప్రతీక మూర్తి, మూర్తిమత్వం కదా ముఖ్యమంత్రి. ఆయన నోటి ద్వారా నాకు అందరితో పాటుగా ఫ్యూచర్ సిటీలో ఒక మూడు వందల గజాల ఇంటి స్థలం, అలాగే ఒక కోటి రూపాయలు, ఒక తామ్రపత్రం ఇవ్వడం అనేది, ఇది నేను పుట్టింటి వాళ్ళు పెట్టిన ఒక నుదుటి బొట్టులాగా నేను భావిస్తున్నాను. అందుకోసమే జాతీయ అవార్డు వచ్చినప్పటి సంబరం కన్నా వేల రెట్లుగా ఆకాశాన్ని తాకినట్లుగా నాకు ఆనందం కలిగిందని చెబుతున్నాను.
మరి ఇందాక మీరు మీలో ఒక ఆవేదన బయటకు వచ్చింది, పదేళ్ల నుంచి నిర్లక్ష్యంగా నిర్లక్ష్యానికి గురయ్యాను కానీ నిరాశ పడలేదు, నిస్ నిస్పృహకు గురి కావలేదు అంటున్నారు. సో ఎందుకు పదేళ్లలో మిమ్మల్ని గత ప్రభుత్వం ఎందుకు గుర్తించలేదు అంటారు? దానికి ప్రధానంగా కారణాలు ఏమని భావించవచ్చు?
అంటే అది అది వాళ్ళకున్న క్రైటీరియా కావచ్చు, వాళ్ళకున్న ప్రాధాన్యత క్రమం కావచ్చు. ఆ ప్రాధాన్యత క్రమము జాబితాలో నేను లేను కావచ్చు. కాబట్టి నేను ఎదురు చూడడం మాత్రం సత్యం, ఎదురు చూసి భంగపడడము సత్యం. ఇది ఎదురు చూడకుండా వచ్చింది. ఆకలవుతుంది అమ్మా అని పెడితే అన్నం పెట్టడం వేరు, ఆకలి తెలిసి అన్నం పెట్టడం వేరు, ఏడుస్తూ దగ్గరికి వెళ్ళి నేను ఏడుస్తున్నాను అంటే కన్నీళ్లు తొడవడం వేరు, ఏడవ కన్నా ముందే గుండెలో ఉన్న దుఃఖాన్ని గమనించి ఆ ఏడుపు రాకుండా ఆ దుఃఖాన్ని తుడిచివేయడం వేరు.
లేకపోతే గుర్తించి పెట్టడం వేరు.
ఇది నేను చెప్పేది రెండవది. నేను ఎదురు చూడలేదు ఈ కొత్త ప్రభుత్వానికి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఎదురు చూడలేదు. నేను రేవంత్ రెడ్డి గారిని కానీ నేను అడిగింది లేదు. అయినా ఎప్పుడో చనిపోయినటువంటి బండి యాదగిరన్న వచ్చి అడిగే అవకాశం లేదు కదా, మమ్మల్ని గుర్తించండి అని. అలాగే గూడంజన్న చనిపోయారు, గద్దరన్న చనిపోయారు. మరి గద్దరన్న కూతుర్ని సాంస్కృతిక రథ సారథిగా సారథిగా ఏర్పాటు చేసినారు. ఇది నాకు చాలా ఆనందం కలిగించే విషయం. ఇలా అడగకున్నా వాళ్ళందరినీ తామే గుర్తు తెచ్చుకొని, అసలు మాకు ఆ రోజు ప్రకటిస్తారన్న విషయం కూడా మాకు తెలియదు. కాకపోతే మాకు ఒక ప్రత్యేకమైన వార్తాహరుని ద్వారా మాకు ఇన్విటేషన్ అందింది, ఆహ్వాన పత్రిక అందింది. అది తీసుకుని నేను, నా భార్య, నా మనవరాలు వెళ్ళి అక్కడ కూర్చున్నాం. మమ్మల్ని ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురి చేస్తూ రేవంత్ రెడ్డి గారు అలా ప్రకటించడం అనేది మాకు చాలా ఆనందం కలిగింది. అంతే.
సో మరి ఇలాంటి రివార్డులు ప్రభుత్వాలు గుర్తించినప్పుడు కళాకారులకి, అంటే మనం మామూలుగా తను రాసే పాట కావచ్చు, తను పాడే పాట కావచ్చు, కళాకారులైనా గాయకులకైనా ప్రేక్షకులు చప్పట్లు కావచ్చు, వాళ్ళు ఇచ్చేటువంటి అంటే ఆ పొగడ్తలు, ఆ ఆదరణ అనేది సో చాలా ప్రోత్సాహాన్ని, గౌరవాన్ని ఇస్తుంటాయి. ఇదే క్రమంలో ప్రభుత్వాలు కూడా గుర్తించి ఇలాంటి రివార్డులు ప్రకటించడం అనేది సో ఈ పరిణామం భవిష్యత్తులో ఎట్లాంటి ప్రోత్సాహాన్ని ఇస్తుంది మిగతా కళాకారులకు, కవులకు కావచ్చు, గాయని కావచ్చు?
ఇప్పుడు మొన్న ముఖ్యమంత్రి గారు చెప్పినారు ఈ విషయం. ఏమని చెప్పినారు? వాళ్ళేదో ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళేదో వాళ్ళ ప్రభుత్వానికో వాళ్ళ పార్టీకో లేకపోతే ఆయన వ్యక్తిత్వానికో ఆయనకో మేమేదో చేస్తామని ఆయన ఇవ్వలా. అలా ఇచ్చేది ఉంటే కొంతమందికి ఇచ్చే అవకాశమే లేదు, ఎందుకంటే చనిపోయిన వాళ్ళు చేంజ్ చేస్తారు ఆయనకి కదా. కాబట్టి ఆయన నిస్వార్థంగా నిరపేక్షంగా ఫలి ఫలితము ఆశించకుండా చేసినటువంటి ఈ పని ఇది. డిసెంబర్ తొమ్మిది నాడు ప్రతి ప్రతి డిసెంబర్ తొమ్మిది నాడు ఈ కార్యక్రమం చేద్దామన్నారు. బహుశా అనేక మంది నిర్లక్ష్యానికి గురైన వాళ్ళందరినీ మనసులో పెట్టుకునే ఆ మాట అనుంటారని నేను భావిస్తున్నాను.
సో తెలంగాణ తల్లి విగ్రహ ఆహార్యంలో కావచ్చు, రూపకల్పనలో కావచ్చు, మీకు కలిగిన అభిప్రాయం ఏంటి సార్?
తెలంగాణ తల్లి విగ్రహం చూడగానే ముగురమ్మల గన్నయమ్మ మూలపుటమ్మ నాకు కనిపించలేదు. నాకు ఏం కనిపించింది? ముగ్గురమ్మల మూలపుటమ్మ కాదు, నన్ను గన్న మా అమ్మ కనిపించింది, నా తోడబుట్టిన అక్క కనిపించింది, మా చెల్లి కనిపించింది, అనేక మంది మధ్యతరగతి తెలంగాణ శ్రమజీవుల యొక్క తల్లి కనిపించింది. అదే నేను చెప్పాను, ఇప్పటికీ నా అభిప్రాయం అదే. ఆ తర్వాత కిరీటం పెట్టుకున్నటువంటి ఒక గులాబీ రంగులో ఉన్న చీర కట్టుకుని కిరీటం పెట్టుకున్న ఒక తెలంగాణ తల్లి విగ్రహం వచ్చింది. ఇప్పుడేమో ఈ విగ్రహం వచ్చింది. ఇది ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి విగ్రహంలో వచ్చింది. ఇంతవరకైతే తెలంగాణ రాష్ట్రం వచ్చి పదకొండేళ్లైనా ఒక ముఖ్యమంత్రి గారు, గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళు కానీ తెలంగాణ అసెంబ్లీలో శాసనసభలో ఇదిగో ఇది విగ్రహం, ఈ కిరీటం, ఈ ఈ ఈ గులాబీ చీర, ఈ యొక్క బతుకమ్మ ఉన్నటువంటి ఈ విగ్రహాన్ని మేము తెలంగాణ తల్లి విగ్రహంగా మేము ప్రకటిస్తున్నాము, నిర్ణయిస్తున్నాము, తీర్మానిస్తున్నాము అని చెప్పడం జరగలేదు. లేదా ఒక కూడలిలో పెట్టి ఇగో ఇదే తెలంగాణ విగ్రహం అని నిర్ధారించడం జరగలేదు. అట్లాగే రాష్ట్రగీతంగా మొత్తం ఆబాల గోపాలం ఉద్యమం లోపల ఉర్రూతలు ఇచ్చిన పాటను కూడా రాష్ట్రగీతంగా ప్రకటించడం లేదు. ఈ రెండు కూడా మొన్న కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పదేళ్ల తర్వాతనే మొదటిసారిగా మేము ఈ ప్రకటన చూస్తున్నాం. కాబట్టి ఈ తెలంగాణ తల్లి ఎలా ఉంది అంటే నేను చెప్పాను, నేను మా అమ్మలా ఉందని చెప్పాను. అమ్మలే కాదు, తెలంగాణ నేలమ్మలా కూడా ఉందని చెప్పాను. అలాగని గతంలో ఉన్న విగ్రహాలు బాగాలేవని నేను అనడం లేదు, అది నా అభిప్రాయము కాదు. ఇది మాత్రం చాలా బాగుందని నేను అంటున్నాను. ఇది మా అమ్మలాగా ఉందంటున్నాను, మాలాగా ఉందంటున్నాను. ఆకుపచ్చ చీర ఉంది, అభయమిస్తున్నట్టుగా ఉంది. అభయమిస్తుంది కాబట్టి ఇది ఏదో పార్టీ గుర్తుగా ఉందనేటువంటి విమర్శ కూడా వచ్చింది. నేనేమంటానంటే శ్రీ మహాలక్ష్మి యొక్క విగ్రహం కూడా ఇలాగే ఉంటుంది, మరి ఆమె కూడా పార్టీ మెంబర్ కాదు కదా. శ్రీరాముడు కూడా ఇలాగ ఉంటాడు, ఆయన శ్రీరాముడు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకోలేదు కదా. కాబట్టి ఇలా అంటే మిమ్మల్ని రక్షిస్తానని అర్థం. అందులో మనం అర్థాలు వెతుకుతూ పోతే చాలా అర్థాలు ఉంటాయి. కనుక నేనేమనుకుంటున్నానంటే తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల ప్రజల యొక్క హృదయ వాంఛలని, అభిలాషలని నేను అభయమిస్తున్నాను అన్నట్టుగా ఉంది తప్ప, ఒక తల్లి అభయమే కనిపిస్తుంది తప్ప నా నాకు మరొకటి కనిపించలేదు. కాబట్టి ఇది నా వ్యక్తిగతంగా నేను చెబుతున్న మాట. నాకు ఈ తెలుగు తెలంగాణ తల్లి నాకు నచ్చింది. అందుకు నేను రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి, మంత్రిమండలికి మనసాభివందనం, శిరసాభివందనం, హృదయాభివందనం.
సో ప్రభుత్వాలు కవులను గుర్తించకున్నా సుద్దాల హనుమంతు పేరుతో ఎంతోమంది కవులు, కళాకారులను గుర్తించి మీరు గత పది పదిహేను ఏళ్ళుగా ప్రత్యేకంగా పురస్కారం, జాతీయ పురస్కారం అందజేస్తూనే ఉన్నారు. మరి ఈ క్రమంలో ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ రివార్డు ఆ పురస్కారాలకు, సుద్దాల హనుమంతు అనే పురస్కారానికి ఎంత బలాన్ని చేకూర్చబోతుంది?
చాలా బలాన్ని చేకూర్చబడుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మా నాన్న పేరు మీద హైదరాబాదులో రాజధాని నగరంలో ఒక విగ్రహము లేదు, ఒక భవనము లేదు.
అట్లాగే ఇప్పుడు నాన్న ఇప్పుడు ఒక ఒక బీసీ భవన్, ఒక మున్నూరు కాపు భవన్, ఒక కమ్మ భవనం, ఇట్లా అనేక రకాల భవనాలు ఉన్నాయి కదా. నేను ఒక ఒక బీసీ భవన్ లాగా మా నాన్న సుద్దాల హనుమంతు కళాభారతి లాగా నేను ఒకటి చేయాలన్నది నా స్వప్నం. అది అది ఎంతవరకు నెరవేరుతుందో తెలియదు కనుక ఆ ఆలోచన మాత్రం నాకుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా విస్తృతంగా చేయాలనుంది. అది దానికి నా నా శక్తియుక్తులే కావచ్చు, నా ఆదాయం కావచ్చు, ప్రభుత్వం ఇస్తున్న సహాయం కావచ్చు, లేదా నాకు వచ్చే రివార్డులు కావచ్చు, నేను చేస్తాను, చేస్తున్నాను, చేశాను.
ధన్యవాదాలు sir.
Thank you, thank you మిత్రమా.
ఇది సుద్దాల అశోక్ తేజ గారు చెప్తున్నారు. సో ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ రివార్డులే కావచ్చు, అవార్డులు కావచ్చు, తాను చేపడుతున్నటువంటి సుద్దాల హనుమంత్ ఫౌండేషన్ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలకు ఎంతో ఊతాన్ని ఇవ్వబోతుందని చెప్పి సుద్దాల అశోక్ తేజ గారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ పురుషోత్తంతో సతీష్, ETV న్యూస్, హైదరాబాద్.